అందరికీ నమస్కారం, welcome back to our channel. ఇక్కడ తమ్నైల్ చూడగానే చాలామంది ఇదేదో ఫేక్ న్యూస్ అని చెప్పేసి అనుకుంటారు. ఇక్కడ లక్ష యాభై వేల రూపాయలు ఉంది, Rythu Bharosa గుడ్ న్యూసు, రెండు నాలుగు ఐదు ఆరు పదిహేను ఎకరాలు అని చెప్పేసి ఇక్కడ తమ్నైల్ ఇచ్చిండు అని చెప్పేసి అనుకుంటారు. ఈరోజు ఇరవై ఆరో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి రైతు భరోసాకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ వచ్చింది. చాలామంది రైతు భరోసాపై అవగాహన లేక, Rythu Bharosa rythu bandhu రెండు పథకాలు ఇవి, కానీ ముఖ్య ఉద్దేశం మాత్రం పంట పెట్టుబడి సాయం కింద రైతులకు ఖాతాలలో నిధులు జమ చేసే ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టే ప్రక్రియ ఇది. ఈ వీడియోలో మనం Rythu Bharosa నిధులు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయి, లక్ష యాభై వేల రూపాయలకి సంబంధించిన సమాచారం ఏంటి, దీంతో పాటుగా రెండు గుడ్ న్యూస్ అప్డేట్లు మీకు రెండు శుభవార్తలు ఈ సంక్రాంతి కానుకగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోయేవి ఏమిటి అనే సమాచారాలు మీకు తెలియజేస్తాను. తప్పనిసరిగా వీడియోని చివరి వరకు చూడండి, మీ తోటి వారికి కూడా షేర్ చేయండి, ఈ వీడియోని సేవ్ చేసుకోండి. నేను మళ్ళీ మీకు ఆ లబ్ధి చేకూరినప్పుడు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక అప్డేట్లోకి వచ్చి మొదటి గుడ్ న్యూస్ అప్డేట్ చూసుకుంటే, భూమి లేని వారికి ఈ సమాచారం, భూమి ఉన్నవారికి సంబంధించి Rythu Bharosa సమాచారం ఉంటుంది. వచ్చే నెలలో వారి ఖాతాలలో ఆరు వేల రూపాయలు. ఎవరు వీళ్ళంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల కుటుంబాలకి ఎలాంటి సాగు చేయడానికి భూమి లేదు అనేది ధరణి కమిటీ నివేదికలో పేర్కొన్నట్లుగా మీరు చూసుకోవచ్చు. వీరిలో డెబ్బై శాతం మంది దళితులేనని తేల్చి చెప్పింది ఆ కమిటీ. భూమి లేని పేదలకు ఏటా పన్నెండు వేలు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం జరిగింది. దీనికి ఉపాధి హామీ కార్డులు, కులగణన సర్వే వివరాలను పరిగణలోకి తీసుకోవాలని భావిస్తుంది. సో మొదటి విడత వచ్చే నెలలో ఆరు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం వీరికి ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు ఆరు వేల రూపాయలు ఇవ్వడానికి ముందడుగు వేసింది అనేది ఇక్కడ సమాచారం అనమాట. సో ఇది ఒక గుడ్ న్యూస్ అప్డేట్. రెండో గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అంటే, రైతు భరోసాకి ఎలాంటి సీలింగ్ను రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టట్లేదు అన్నట్టుగా తెలుస్తుంది. నువ్వు ఎంత పట్టా కలిగినా ఆ పట్టా కలిగిన భూమిలో సాగు చేస్తే రైతు భరోసాను మీకు ఇవ్వబోతున్నట్లుగా దిశ దినపత్రికలో ఒక టాప్ ఇంపార్టెంట్ హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సాగు భూమికే Rythu Bharosa సంక్రాంతి నుంచి అమలు. ఎకరాకు ఏడు వేల ఐదు వందల చొప్పున పది ఎకరాలకి తీసుకుంటే ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఒక్క కారికి డెబ్బై ఐదు వేల రూపాయలు అనేవి ఖాతాలో జమ కాబోతున్నాయి. ఇలా ఏడాదికి లక్ష యాభై వేల రూపాయలు అనేవి మీ ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయనుంది. ఈ వీడియోలో మనకి రైతు భరోసాకి సంబంధించిన సమాచారం కాబట్టి ఇక్కడ లక్ష యాభై వేల రూపాయలు అనే స్టేట్మెంట్ని మీకు తీసుకొచ్చాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను, చాలా స్పష్టంగా చెప్పాను. Rythu Bharosa పథకానికి ఎలాంటి సీలింగ్ వ్యవస్థ లేదు. దానిపై విధి విధానాలు ఈ నెల ముప్పై ఒకటిన జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డిగా అధ్యక్షగా అధ్యక్షతన వారు ఈ Rythu Bharosa కు సంబంధించిన నిధులు ఎప్పటి నుండి జమ చేయబోతున్నారనే సమాచారం తెలియజేయబోతున్నారు. అది సంక్రాంతిలో ఉండబోతుంది అనేది కూడా మనకి స్పష్టంగా తెలిసింది. సో ఇదైతే అప్డేట్. ఇంకా మరెన్నో అప్డేట్లు మీకు రాబోయే వీడియోలలో తెలియజేస్తుంటాను కాబట్టి మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.